Welcome to Jtv News. ప్రభుత్వ భూముల కబ్జాపై నిజాంపేట బీజేపీ నాయకులు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎర్రగుంట చెరువులో అక్రమాలు జరుగుతున్నా అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. అధికారులు నిద్రమత్తులోనే అక్రమ నిర్మాణాల కొనసాగింపు జరుగుతుందని విమర్శించారు. కుత్బుల్లాపూర్ మండలం సూరారం కాలనీలో 166, 167 సర్వే నంబర్లలో 1 ఎకరం 7 గుంటల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని రాష్ట్ర మాజీ కార్మిక శాఖ మంత్రి, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సీఎంఆర్ పాఠశాలను నిర్వహిస్తూ అక్రమ నిర్మాణాలు చేపట్టి యథేచ్ఛగా అనుభవిస్తున్నా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ఆయన జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డిని కోరారు. గతంలోనే 2017లో అప్పటి తహసీల్దార్ ప్రభుత్వ భూమి అంటూ బోర్డులు పెట్టినా బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో మల్లారెడ్డి దర్జాగా కబ్జా చేసి అనుభవిస్తున్నారని, ప్రభుత్వం మారినా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి భూ ప్రక్షాళన చేస్తామని అనడం హర్షించే విషయమని, ప్రభుత్వ భూములను కాపాడాలని ఆయన కోరారు.
ఈరోజు మేడ్చల్ జిల్లా కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదులు చేయడం జరిగింది. ప్రభుత్వ భూముల కబ్జాల మీద, అదేవిధంగా ఎర్రకుంట చెరువుకు సంబంధించిన కబ్జాల పైన విత్ ఏదైతే జాయింట్ సర్వే సంబంధించిన రిపోర్ట్ను కూడా సబ్మిట్ చేస్తూ చర్యలు తీసుకోండి అని చెప్పినాం. అందులో అక్రమ నిర్మాణాలపైన, అదేవిధంగా గత బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ భూముల కబ్జాకి ఏ విధంగా సహకరించారో ఈ రోజు దాని నిదర్శనమే ఏదైతే ఎమ్మెల్యే ఉన్నారో, మేడ్చల్ ఎమ్మెల్యే ఏదైతే మల్లారెడ్డి గారు, వారికి సంబంధించిన సర్వే నెంబర్ 166, 167 ఏదైతే సూరారం, కుత్బుల్లాపూర్ మండలం సూరారంలో తన స్కూల్ సిఎంఆర్ స్కూల్లో ప్రభుత్వ భూమి 2 సర్వే నెంబర్లో ఎకరము 7 గుంటలు ఆక్రమించుకున్నట్టు గతంలోనే 2017లో అప్పటి ఎంఆర్ఓ ఈ విధంగా నోటీసులు ఇచ్చిండు. కానీ ఇదే ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ అప్పట్లో బోర్డు పెట్టిల్లు, వాళ్ళ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో ఈ రోజు మళ్లీ దర్జాగా ఆక్రమించుకొని తర్వాత ప్లే గ్రౌండ్, బస్సులు పార్క్ చేసుకుని ఆ ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకుని దాన్ని ఈ రోజు కూడా వాడుకుంటుంటే ప్రభుత్వం మారినా కూడా అధికారులు ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టుగానే ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకుంటలేదు. దానిపైన చర్యలు తీసుకోమని ఈరోజు కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినా. మేము ఒకటే అడుగుతున్నాం, గత బీఆర్ఎస్ పాలకులు ఏదైతే ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కులు కబ్జా చేసిల్లో ఆ కబ్జాల పైన ఇంకా ఫిర్యాదులు ఇప్పటికి కూడా మేము ఇస్తున్నామంటే గత ప్రభుత్వం ఎన్ని కబ్జాలు చేసిందంటే ఇంకా అంతకు దాని నిదర్శనం ఈ రోజు మల్లారెడ్డికి సంబంధించింది కావచ్చు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేకి సంబంధించిన భూములు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ వీళ్ళ ప్రోద్బలంతో వీళ్ళ అనుచరులు ఈరోజు చెరువులను, ప్రభుత్వ భూములను ఎచ్చలవిడిగా కబ్జాలు పెట్టిల్లు. దానిలో ప్రత్యక్షంగా కబ్జా దిగింది మల్లారెడ్డి గారి ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు చూపించిందే 166, 167 సూరారంలో ఏ విధంగా ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టుకుని స్కూల్ స్థలంలో ఈ రోజు వాడుకుంటున్నాడో, ఇట్లాంటి వాటిపైన కూడా ఇంకా ప్రభుత్వ అధికారులు ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన జిల్లా మేజిస్ట్రేటు, జిల్లాకు ఒక అత్యున్నత అధికారి కూడా చర్యలు తీసుకోవడానికి సంచయిస్తున్నారు, ఇంకా డిలే చేస్తున్నారు, ఆలస్యం అవుతుందంటే అధికారులు ఆలోచించాలి. మీరు రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వం వచ్చింది ప్రభుత్వ భూముల పరిరక్షణ కట్టుబడి ఉంటా అని చెప్పడం ఆనందదాయకం. కానీ ఆచరణలో వారు ఇలాంటిగా దుర్మార్గాలు చేసిన పెద్ద పెద్ద నాయకుల పైన చర్యలు తీసుకుంటేనే ప్రజలకు నమ్మకం కలుగుతుంది. ఇంకోసారి కబ్జాలు చేయాలన్న చిన్న వాళ్ళకి, చిన్న నాయకులకి.